ఏపీకి కొత్తగా నిర్మించబడ్డ రాజధాని amaravathi. Amaravathi రాజధాని అనగానే రోజుకొక డిజైన్ల మార్పు, ఎప్పుడు ఏం చేస్తారో తెలియకుండా ఉంది. అసలు chandrababu హయాంలో amaravathi రాజధాని చూడగలమంటారా సార్? amaravathi పేరు ఎత్తగానే రోజుకో డిజైన్ మార్పులు వస్తూ ఉన్నాయి. అసలు కారణం ఏంటంటారు? ఎందుకు మారుస్తున్నారు?
ఒక ఫైనల్ సాటిస్ఫాక్షన్ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం. రెండవది ఏంటంటే amaravathi విషయంలో జరుగుతున్న అతిపెద్ద లోపం ఓవర్ ఎగ్జాగరేటెడ్ డిస్కషన్స్. అంటే ఏదో ప్యారిస్ని తెచ్చి ఇక్కడ పెట్టేయాలా, లేకపోతే లండన్ని తెచ్చి ఇక్కడ పెట్టేయాలా. అవి ఒక్క రోజులో పుట్టిన నగరాలు కాదు. హైదరాబాద్ లాగా ఉన్నది కనబడాలి. హైదరాబాద్లో మీరు ఏమన్నా ఓ భయంకరమైన భవనాలు కనబడుతుంటాయా? లేకపోతే సింగపూర్లోనూ ద దుబాయ్లు ఒక్కొక్కటి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళకి అట్లా అయిపోయింది. యాభై ఏళ్ళు నలభై ఏళ్ళ దాన్ని అర్జెంటుగా ఐదేళ్లలో చేసేయాలనుకోవడం భ్రమ. అసలు ముందు ప్రారంభం చేయకపోవడం అంతకంటే అమాయకత్వం, అశక్తత, అసమర్థత అవుతుంది. వాస్తవానికి అక్కడ రాజధాని ప్రాంతంలో ముందు కావాల్సినటువంటిది సెక్రటేరియట్. ఇప్పుడు ఇక్కడ సి హైదరాబాద్లో సెక్రటేరియట్ చూస్తే ఐదు అంతస్తులు ఉందా, ఆరు అంతస్తులు ఉందా, ఇట్లాగా ఒక ఏడు అంతస్తులు అట్లా బిల్డింగ్లు ఉన్నాయి. అట్లాగా నువ్వు కాకపోతే ఇంకా కావాలనుకుంటే పది అంతస్తులు కట్టుకో, ఎవరు ఆపేవాళ్ళు లేరు కదా. లేదు దానికి ఇంకో డిజైన్లో కావాలంటే అద్భుతంగా త్వరగా చేసి పెట్టగలిగే వాళ్ళు ఇండియాలో కుప్పలు తెప్పలు ఉన్నారు. కానీ అట్లా కాకుండా సింగపూర్ కావాలా, మలేషియా కావాలా, దుబాయ్ కావాలా అనేటువంటి కోణంలో ఒక పక్కన డీప్గా వెళ్ళడం. ఒకటి తీసుకొస్తే ఈ డిజైన్ కాదు ఈ డిజైన్ మార్చండి. ఒక డి ఎట్లా ఉంటుందంటే గవర్నమెంట్ యాక్టివిటీ అనేది ఒక మీరు బతుకున్నారు అని చెప్పాలంటే దాదాపుగా ఒక ఆరు నెలలు పడుతుంది. మీరు బతుకున్నారని ఒక అప్లికేషన్ పెట్టుకుని దాన్ని ఒక ఆయన ఓకే చేస్తే ఆ పైన ఆయన అవునో కాదు నాకు కనబడాలని ఇట్లా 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 తిరిగి ఫైనల్గా మీరు బతుకున్నారని మీ చేతికి సర్టిఫికేట్ ఇవ్వడానికి ఆరు నెలలు పడుతుంది. అది ప్రభుత్వంలో సహజంగా ఉండే బ్యూరోక్రసీ దరిద్రం అనమాట. దాన్ని కంట్రోల్ చేసేటువంటి వ్యక్తిగా ఒకప్పుడు chandrababu నాయుడికి మంచి పేరు. అట్లాంటిది ఇప్పుడు ఆయనే వయసు పరంగా వచ్చినటువంటి సమస్య లేకపోతే ఓవర్గా ఊహించుకోవడం వల్ల ఎదురవుతున్నటువంటి సమస్య తెలియదు, కానీ తెచ్చినప్పుడల్లా డిజైన్ ఇది మార్చమంటుంది. ఆ మార్చడానికి మళ్ళీ ఇవన్నీ పుచ్చుకుని వాళ్ళు వాళ్ళ దేశం వెళ్ళి ఆర్కిటెక్ట్ని పిలిచి మళ్ళీ అది సరి చేయించుకుని డిజైన్ తీసుకొచ్చేటప్పుడు ఇంకొక ఏడాది, ఇట్లాగ ఇప్పటికీ మూడు ఏళ్ళు అయిపోయింది. ఇప్పటికి డిజైన్లే పూర్తి కాల. డిజైన్లు పూర్తి అయితే కదా పని బిగిన్ చేయడం. డిజైన్లు పూర్తయ్యాక దానికి టెండర్లు ఓకే చేయాలి. ఆ ఓకే చేసిన దాన్ని కన్స్ట్రక్షన్ బిగిన్ చేసాడు. రెండు వేల పంతొమ్మిది లోపు అయితే పునాదులు ఏమైనా వస్తాయేమో అని నాకు అనిపిస్తుంది. ఈ పునాదులు భవనాలుగా మారాలంటే దగ్గర దగ్గరగా ఇంకొక పదేళ్ళు పట్టేటట్టుంది. ఎందుకంటే వీళ్ళు చెప్పిన ఆ డిజైన్ని సిస్టమేటిక్గా చెట్ల దగ్గర నుండి ముందు భవనం కట్టాలి, భవనం చుట్టూ ఆ గార్డెనింగ్ సిస్టమ్ తయారు చేయాలి. ఇప్పుడు హైకోర్టుకి సెక్రటేరియట్కి మొన్న కొత్త డిజైన్లు ఓకే చేశారు. హైకోర్టు దాన్ని సెక్రటేరియట్కి, సెక్రటేరియట్ దాన్ని హైకోర్టుకి మార్చమన్నారు chandrababu. మళ్ళీ ఇది తెచ్చాక ఇప్పుడు సెక్రటేరియట్ అంటే ఏంటంటే వివిధ శాఖలు ఉంటాయి, ఓ పాతిక మంది మంత్రులు లేకపోతే వివిధ అధికారులు వీళ్ళందరూ ఉంటారు. హైకోర్టుకు వచ్చేటప్పటికి కోర్టులు బోర్డులు అవి ఉంటాయి. దీనికి దానికి అసలు పొంతనే ఉండదు. హైకోర్టు ఫంక్షనింగ్ వేరు, సెక్రటేరియట్ ఫంక్షనింగ్ వేరు. ఇప్పుడు దీని బిల్డింగ్ రూపం దానికి, దాని బిల్డింగ్ రూపం దీనికి రావాలంటే మళ్ళీ ఇప్పుడు మొత్తం కింద నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు వాడు మళ్ళీ ఆ డిజైన్ తయారు చేయడం బిగిన్ చేస్తే ఇంకొక ఏడాది పట్టేస్తుంది.
అంటే మొత్తానికి chandrababu గారికి అంటే సాటిస్ఫాక్షన్ లేకే ఇదంతా జరుగుతుందంటారా?
అది అసంతృప్తనాలో ఆత్మసంతృప్తనాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఆత్మసంతృప్తిని తెచ్చుకోలేక అసంతృప్తితో ఫీల్ అయ్యి ఓవరాల్గా మాత్రం మొత్తం చెడగొట్టేసుకుంటున్నారు.
అంటే పది మంది చెయ్యిలు వేయడం వల్లే ఇలా అవుతుందని అనుకోవచ్చా?
ఆ పది మంది చెయ్యట్లేదు ఇక్కడ, ఆయనే చెయ్యేస్తున్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే ఎవరైనా ఇదిగో చుట్టూతో పది మందిని కూర్చోబెట్టి ఇది ఓకేనా అంటే వాళ్ళు ఈ సలహా ఇచ్చారు, వీళ్ళు ఈ సలహా ఇచ్చారు.
<laughs> ఓకే.
ఇప్పుడు ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే నీ టెన్యూర్ ఎంత, నీ టెన్యూర్లో నువ్వేం స్టార్ట్ చేసావు, ఏం ముగించావు. ఈ ముగించింది చూస్తారు కానీ అండర్ ప్రాసెస్ చేయరు. ఇప్పుడు ఆ లెక్కనైతే వాళ్ళ chandrababu నాయుడు ప్రారంభించినటువంటి పట్టిసీమ కావచ్చు, ముచ్చుమర్రి కావచ్చు, గండికోట కావచ్చు, ఇవన్నీ కూడా వీటిట్లో ఉన్నటువంటి అన్నీ చేసిన పనులలో డెబ్బై నుంచి ఎనభై శాతం రాజశేఖర రెడ్డి టైంలో జరిగింది పనులు. ఆయన పోలవరం కడితే ముందు కాలువలు తవ్వేశారు, పోలవరానికి క్లియరెన్స్ రాలే. ఇప్పుడు ఆ కాలువలకి పట్టిసీమ ద్వారా నీళ్ళు ఇస్తుంది chandrababu నాయుడు. ముచ్చుమర్రిదైనా అదే పరిస్థితి, లేకపోతే ఇప్పుడు రాయలసీమకి నీళ్ళు ఇస్తామంటే ఏ పరిస్థితి. అంటే ఏంటి, ఒక పనిని ఆయన పూర్తి చేయలేకపోయారు కాబట్టినే కదా జనం ఆ రోజున పూర్తి కాలేదండి. ఇవాళ దాంట్లో నుంచినే కదా వాడుకుంది. ఇప్పుడు అంతకుముందు chandrababu నాయుడు టైంలో హైటెక్ సిటీ ఉంది, కట్టి వదిలిపెట్టారు. అప్పుడు కొన్ని పరిశ్రమలు వచ్చినాయి. ఆయన వెళ్ళిపోయాక వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి అదిగో నా హయాంలోని ఇన్ని IT పరిశ్రమలు వచ్చినాయి అని చెప్పారు. అట్లుంటుంది. అంటే ఎవరు పూర్తి చేశారో చూస్తారు కానీ ఎవరు ప్రారంభించారన్నటువంటిది వాళ్ళ పార్టీ అభిమానులకి దురద కొద్దీ ఫీలింగ్ ఉంటుంది తప్పించి జనానికి ఆ ఫీలింగ్ ఏమి ఆహా ప్రారంభించారంటే అయితే సరిగ్గా పూర్తి చేసిన వాళ్ళు వీళ్ళే అనిపించే సీన్ ఉంటుంది.
ఎవరు స్టార్ట్
ఇప్పుడు ఆయనే మొన్న ఉంది Vijayawada outer ring inner ring రోడ్డుని పూర్తి చేసామని చెప్పి ఇనాగ్రేషన్ chandrababu చేశారు. బట్ అది కట్టింది స్టార్ట్ చేసిందంతా రాజశేఖర రెడ్డి హయాంలో మల్లాది విష్ణు చేసి, చివరిలో ఒక వంతెన దగ్గర తేడా వచ్చింది, ఆ వంతెనని పూర్తి చేసిన ఆయన ఈయన. ఇట్లాగ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ముందు ఇప్పుడు ఈ హయాంలో ఓ పది బిల్డింగులు కట్టి ఇంకొక ముప్పై బిల్డింగులు నేను కడదాం అనుకుంటున్నాను అంటే జనానికి ఒక యాక్సెప్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ముప్పై నలభై వేల ఎకరాల భూమి తీసేసుకుని అక్కడ ఇంతవరకు ఏమీ లేకుండా ఒక ఎడారిలాగా పచ్చటి పంటలు పండేటువంటి ఏరియాని తీసుకుని అసలు బిల్డింగులు కట్టకుండా ఇవాళ దాకా దాచే దాంట్లో ఇంకా ఆ డిజైన్ ఈ డిజైన్ అంటే అది కూడా రేపు ఈయన ఓకే చేసిన తర్వాత క్లియర్ అయ్యి పనులు ప్రారంభించేటప్పటికి పునాదులు వస్తే రెండు వేల పంతొమ్మిదికి అది పూర్తి కావడానికి ఇంకో పదేళ్ళు పడుతుంది. అప్పుడు అది chandrababu ఖాతాలోకి వెళ్ళుద్దా, నెక్స్ట్ వచ్చే వాళ్ళ ఖాతాలోకి వెళ్ళుద్దా?
మొత్తానికైతే chandrababu హయాంలో ఉండగా మనం amaravathi ని చూడొచ్చంటారా?
అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆయన గెలిచి కంటిన్యూ అయితే ఏమన్నా మళ్ళీ చూడడానికి అవకాశం ఉంది.
ఛాన్స్.
ఒకవేళ ఆయన తేడా వచ్చింది అనుకోండి, అప్పుడు మరి నెక్స్ట్ వచ్చే వాళ్ళకి వెళ్ళుద్ది కదా. అంటే తన హయాంలో ఏం చేయాలన్నటువంటిది చూపించకపోవడం, దాని మీద సీరియస్ కాన్సన్ట్రేషన్ చేయకపోవడం అన్నటువంటిది ప్రమాదం. ఇక్కడ డిజైన్ల మార్పులు, ఇక్కడ జనాలకి ఓ వంద డిజైన్లు అనుకోవట్లేదు. అంటే అక్కడ టీడీపీ క్యాడర్ కానీ వీళ్ళందరూ ఎట్లా కవర్ చేస్తున్నారంటే ఓ అద్భుతంగా కనిపించాలా, ఊరికినే వేగ్గానా రాజధాని. జనాలకు కావాల్సినటువంటిది పాలనా సౌలభ్యం. ఇప్పుడు సెక్రటేరియట్కి ఎంతమందిని వెళ్తాం మనం?
చాలా తక్కువ మంది.
మీరు పుట్టినప్పటి నుంచి సెక్రటేరియట్ బయట నుండి చూసుంటారు కానీ లోపలికి కూడా అడుగు.
ఆహా.
నేనైనా ఉద్యోగంలో కాబట్టి చూశాను.
ఉమ్.
అంటే సెక్రటేరియట్ లోపలికి వెళ్ళి పోయి బయట నుంచి చూసినప్పుడు బిల్డింగ్ ఏం చూస్తాం, ఇక కనబడింది, అంతకు తప్పించి చూసేదేం లేదు.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్ రాజధాని ఊరుంది కాబట్టి ఇక్కడ చూశారు. ఇప్పుడు నువ్వు కట్టిన amaravathi దగ్గరకు వచ్చి నేను చూడాలనుకుంటే ఏదన్నా ఒక విజిటర్గా వచ్చి చూసినప్పుడు నాలుగు పార్కులు ఉన్నాయో ఓకే అనుకుంటాను తప్పించి అదే అద్భుతమని మేము ఇక్కడ చంకలు గుద్దుకుంటూ కూర్చోం కదా.
ఉమ్. ఉహుం.
ముందు నా పాలన నాకు సవ్యంగా కావాలి, నువ్వు పని చేస్తున్నావు అన్న ఫీలింగ్ కావాలి.
ఉమ్.
ఆ పని చేస్తున్నా అన్న ఫీలింగ్ తేవాల్సినటువంటి బాధ్యత వేగంగా చేయించడం ద్వారా chandrababu చేయించారు. ఈ డిజైన్లతో ఇంతసేపు కాలక్షేపం చేయడం, దాన్ని కాలయాపన చేయడం అన్నటువంటిది కరెక్ట్ కాదు,
మొత్తానికి డిజైన్లతో డిజైన్ల మార్పుతో పెట్టిన శ్రద్ధ కా- ఎలా కాకుండా ఆ- ఆ డిజైన్ మార్పు మీద పెట్టేది కాస్త పాలన మీద పెడితే ప్రజలకి కాస్త అభిష్టంగా ఉంటుంది, ప్రజలు కాస్త చూస్తారు, ఎన్నికలకు కూడా కలిసి వచ్చే అంశంలా ఉంటుంది. ఎందుకంటే డిజైన్ మీద మార్పు చేసుకుంటూ ఉంటే ఇది ఎవరు చూసే పరిస్థితి కాదు.
కాలయాపన అయిపోతుంది.
ఉమ్, పరిపాలన చూస్తారు తప్ప ప్రజలు ఆ, డిజైన్లు మార్పు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారని చెప్పి చూడరు. కాబట్టి chandrababu కాస్త ఆ, ఇవి ఈ విషయాలు క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం ఉందని అను అని చెప్తున్నారు. నమస్తే.